4:30 అయింది. సో జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టిన తర్వాత సో ఫ్లవరింగ్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో ఒకసారి. సో క్వాలిటీ కూడా ఆకు క్వాలిటీ కానీ. సో ఈ టైంలో 4 అయిందనమాట ఈవినింగ్. సో అందుకే మనకి కొంచెం రెడ్డిష్గా కనపడుతుంది. బట్ తోట అయితే చాలా నలుపుగా ఉందన్నమాట. సో ఎందుకంటే ఇప్పుడు నీడను చూపిస్తాను, ఒకసారి చూడొచ్చు. సో తోటంతా కూడా చాలా బాగుందనమాట. సో మీరు నీడను కనుక గమనిస్తే సో చెట్టు మొక్క అయితే ఈ రకంగా ఉందన్నమాట క్వాలిటీ. సో ఫ్లవరింగ్ చూడండి, మొత్తం కూడా కాపు సెట్ అవుతుంది. మీరు కాపు సెట్ అవుతుందా అవ్వట్లేదా అంటే మీకు ఇదే నిదర్శనం అనమాట. సో దాంతోపాటు ఇక్కడ ఒక పిండి పడింది, దీని పక్కనే మళ్ళీ ఇంకొక పిండి పడుతుంది చూడండి. సో ఇలా మీకు ప్రతిదీ కూడా కాపు సెట్ అవుతుంది. సో చూసుకోండి. సో కాయ పడుతుందా లేదా అనేది మీరే చెప్పాలి ఈ వీడియోలో చూసి. సో ఆకు చూడండి ఎంత క్వాలిటీ ఉంది, నలుపు ఉంది అనేది మీరు గమనించుకోవచ్చు. సో మొన్న ఇది కొమ్మకుళ్ళు వచ్చిందని చెప్పాను కదా, ఇదే అనమాట. సో మీకు ఫ్లవరింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మొత్తం కూడా ఫ్లవరింగ్ ఉంది, కాపు సెట్ అవుతుంది. సో ఇదిగోండి ఇట్లా దీనిలాగా వచ్చిందంటే 100% కాపు సెట్ అవుద్ది అనమాట. సో ఆల్రెడీ చూడండి కాయలు సెట్ అయినాయి కూడా ఆల్రెడీ. చూడండి కాపు కాయ కూడా చూడండి ఎంత లెంత్ వస్తుందో.
కాయ ఇక్కడ ఒక రెడ్ కాయ ఒకటి ఉంది చూడండి, ఎంత కలర్ ఉందో, ఎంత రెడ్డిష్గా ఉందో చూడండి కాయ అయితే. సో చూడండి, జీనియస్ ప్రో ఎక్సెల్ ప్లస్ కొట్టితే ఇట్లా వస్తుంది అనమాట తోట మీకు 100%. సో ప్రతి ఒక్కళ్ళు కూడా కొట్టుకోవాల్సిన మందు అనమాట. సో ఎంత క్వాలిటీ వచ్చిందో చూడండి ఇగురు. సో మామూలుగా వేరే మందులు చాలామంది చెప్తున్నారండి, అవన్నీ కొడితే మీకు ఈ ఆకు అనేది పల్చగా అయిపోయి తిరగలు పడుతుంది. సో ఇది కొడితే చూడండి అలా లేదనమాట జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్. సో చాలా క్వాలిటీ బాగుంది. సో ఇంతకు మించి అసలు ఎవరు కూడా తోటల్ని ఇట్లా చెప్పిన తర్వాత ఎవరు కూడా చూపించరు. సో కింద కూడా కొమ్మలు కూడా గమనిస్తే మనం హారియర్ కొట్టినా ఏది కొట్టినా కానీ గదడం లేకుండా మీకు చెట్టు చూడండి ఎట్లా కాసిందో. సో కిందకి ఆల్రెడీ కొమ్మలు పడిపోతున్నాయి చూడండి. ఈ కొమ్మకి బరువు అయ్యి కాయ పడిపోతుంది. ఇదంతా కూడా ధీరా వెరైటీ అండి. సో ఈ సంవత్సరం ధీరా వెరైటీ అయితే చాలా బాగుంది, తొందరగా కాపు సెట్ అవుతుంది. సో ఇదంతా కూడా జిందాల్ వాళ్ళది. సో మొత్తం కూడా మీకు చూపిస్తాను. సో కాపు సెట్టింగ్ చూడండి, కాయ కూడా చూడండి ఎంత బారుందో, లెంత్ ఉందో, షైనింగ్ ఉందో. సో చూడండి కాపు సెట్టింగు. హ్యారియర్ కొట్టా కదా, సో కాపు సెట్టింగు అప్పుడు ఆ టైంలో కనుక సో చూడండి ఎట్లా గుత్తులు గుత్తులు కాసినాయో. కాయలు చూడండి. సో మీకు చెప్తున్నా కానీ నేను మీకు చాలామందికి అర్థం కావట్లేదు. సో ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా జీనియస్ ప్రో ఎక్సెల్ ప్లస్ కొడతారు. హారియర్ కొట్టిన వాళ్ళు కూడా బాధపడుతూ ఉంటారు ఈ కాపు సెట్టింగ్ చూసిన తర్వాత. ఒక చెట్టుకు కాదు, మీరు ఏ చెట్టు కన్నా చూపిమంటే ఆ చెట్టు చూపిస్తా. ఈ బుడ్డ కొమ్మ చూడండి ఇది ఎట్లున్నాయో, పచ్చిమిరకాయలు కాసినట్టు కాసినాయి, ఏది పచ్చిమిర్చికి వచ్చే వెరైటీ లాగా. ఇది తేజ వెరైటీ కానీ. సో మొత్తం మీకు ఏ చెట్టు చూపిమంటే ఆ చెట్టు చూపిస్తా. సో చూడండి కాపు సెట్టింగ్ దీన్ని చూడండి. ఎవరికన్నా ఈ ఏపీ తెలంగాణలో ఇట్లా కాసిందేమో చూపిమానండి, ముందు డబ్బా కొట్టకుండా నిజం చూపిమానండి, ఓకేనా. సో చూడండి ఫ్లవరింగ్ ఎంత బాగుందో. సో కాపు సెట్టింగ్ అవుతుంది. సో ఇట్లా మీకు ఫ్లవరింగ్ అనేది కాపు సెట్ అవ్వాలండి 100%. ఇట్లా సూదుల్లాగా మీకు వస్తేనే కాపు సెట్టింగ్ అవుతుంది. సో తెగుళ్ళు మందులు మటుకి ఖచ్చితంగా వేసుకోవాలి. సో కింద సాయిల్లో కూడా నేను భూ కమాండర్ అనేది వేసుకోవడం జరిగింది. సో అందుకే ఇది క్వాలిటీ అయితే చాలా బాగుంది నాకు తోట అయితే ఎక్కడా ముడతలేదండి, గమనించుకోవచ్చు. సో ఆకు కూడా మీరు నేను చూడండి, సో చాలా నలుపుగా ఉంది. సో కాకపోతే ఎండగా ఉంది కాబట్టి.
ఇంకా అటు అయితే కనుక ఇంకా బాగా కాసింది తోట అయితే. ఏ చెట్టుకైనా చూద్దాం, కాయ చూడండి ఎట్లా కాసిందో. ఆల్రెడీ 4-5 క్వింటాలు, 5 క్వింటాలు, 6 క్వింటాలకు పడిందండి కాపు అయితే, డౌట్ లేదు అందుట్లో. ఇప్పుడు ఒక్కసారి ఇక్కడ కాపు సెట్ చేస్తే నేను త్రిప్స్ వచ్చేసరికి నిలబడిపోతా, సో డౌట్ లేకుండా. సో చూడండి అసలు ఎక్కడా కూడా ఫ్లవరింగ్ ఎట్ట వచ్చింది, ఎట్ట కాయ పడుతుందో చూడండి. మీరు ఒకళ్ళు చెప్పడం అవసరం లేదు. సో మీరు కొడితే పడుతుందా లేదా, ఒక చేను చూసి ఇంకో చేనుకు వచ్చే దమ్మున్న మందు ఏదైనా ఉందంటే అది జీనియస్ ప్రో నెక్సల్ ప్లస్ ఏనండి. సో అదే మటుకి గుండె మీద చేసుకొని చెప్పగలను నేనైతే. సో చాలామంది ఎలిగేషన్ చేస్తూ ఉంటారు కానీ కొట్టినోడికి తెలుస్తుంది దాని వాల్యూ, దాని దమ్ము ఏంది అనేది. సో ఇదండి ఓవరాల్గా. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. హాయ్ అండి, నమస్తే అండి కమల్ని. ఈరోజు మనం మరొక స్ప్రే అయితే చేయడం జరుగుతుంది. అదే వచ్చేసరికి 11వ స్ప్రే. మనం 14వ తారీఖు అంటే నవంబర్ 14న Genius Pro Nakshatra plus Hydro Pro Gold అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. సో అది స్ప్రే చేసిన తర్వాత చాలా క్వాలిటీ అయితే తోట కనిపించడం అయితే జరుగుతుంది. బట్ కాకపోతే ఈవినింగ్ టైంలో నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో ఎక్కువగా మనకి ఎండ అయితే పడడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టిన తర్వాత ఏం చేయాలి, ఏం స్ప్రే చేయాలని చెప్పి చాలామందికి సందేహం అయితే ఉండడం జరిగింది. సో అది స్ప్రే చేసిన తర్వాత కొంచెం మీకు తోట క్వాలిటీ వస్తుంది, కాప్ సెట్టింగ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు హెర్క్లెస్ బ్రోఫీరియా అంటే తేమ బాగా ఉంటే బ్రోఫీరియాకైనా కానీ వెళ్ళొచ్చు. బట్ అంత అవసరం లేదు, అంత పెట్టుబడి అవసరం లేదు నాకు అనుకున్నప్పుడు మటుకి ఇప్పుడు నేను ఏదైతే స్ప్రే చేస్తున్నానో ఈ రకంగా కూడా మీరైతే కనుక స్ప్రే చేయొచ్చు. సో మీకు జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టే ముందు అయితే కనుక ఇంత క్వాలిటీ అయితే తోట లేదు, దాంతోపాటు చాలా క్వాలిటీ వచ్చింది, నలుపు వచ్చింది. సో చాలామంది అడుగుతున్నారన్న మీ తోట చాలా క్వాలిటీ ఉందన్న అంటే, లాస్ట్ మనం వాటర్ పెట్టక ముందు కూడా మనం 9-24-24 సిఎంఎస్ 2 కట్టలు, 9-24-24 కట్టన్నారా, సిఎంఎస్ వచ్చేసరికి ఎకరానికి 2 కట్టల చొప్పున, దాంతోపాటు భూ కమాండర్ అనేది ఎకరానికి 2 కట్టల చొప్పున పెట్టడం అయితే జరిగింది. సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రధాన పోషకాలు మనకి 9-24-24లో మహాధన్ కంపెనీ వాళ్ళది. సో దాంట్లో బోరాన్ కూడా మిక్స్ అయ్యి ఉంటుంది కాబట్టి సో అది నాకు అవైలబిలిటీ ఉంది కాబట్టి ఇచ్చుకోవడం జరిగింది. సో అది దొరకకపోతే 10-26 అన్న ఇచ్చుకోమని చెప్పాను. దాంట్లో కాల్షియం, మెగ్నీషియం, సల్ఫరు అంటే ద్వితీయ పోషకాలైనవి ఖచ్చితంగా కూడా ఎకరానికి 650 రూపాయలు 50 కేజీలు కట్ట అయితే ఉండడం అయితే జరిగింది కాబట్టి అది 2 కట్టలు మేము ఇచ్చుకోవడం జరిగింది. దాంట్లో భూ కమాండర్ అనేది ఎకరానికి 10 కేజీ చొప్పున, గతంలో మనం 5 కేజీలు చెప్పాము. సో ఇక్కడ 10 కేజీలు ఎందుకు ఇచ్చానంటే సో తోట పెరిగింది.
సో దాంతోపాటు పండాకు సమస్య నాకు రాకూడదు, సో క్వాలిటీ రావాలి, కాయ షైనింగ్ పెరగాలి అనే ఉద్దేశంతో మనకి ఎక్కడైతే మనకి ఈ భూ కమాండరు దానివల్ల మొత్తం కూడా మొక్కకి అన్ని రకాల పోషకాలని అందించడం జరుగుతుంది. సో దానివల్లే నాకు తోట క్వాలిటీ వచ్చింది. దాని మీద నేను జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ దాంతోపాటు హైడ్రోప్రో గోల్డ్ కలిపి స్ప్రే చేయడం జరిగింది. సో మీకు ఇక్కడ బ్లాక్ త్రిప్స్ కనపడినాయి అంటే కనుక ఖచ్చితంగా జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్లో జంపు 40 గ్రాములు, లేదంటే కనుక ఒక జానీ గరుడా కంపెనీ జానీ అనేది ఒక 200 ml వేసుకుంటే బ్లాక్ త్రిప్స్ ఎర్రనల్లి బాగా కంట్రోల్ అవుతుందండి. సో ఇది కంట్రోల్ అయినట్టు అసలు ఏ మందుకి కంట్రోల్ అవ్వదు. జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్లో జానీ గనక 200 ml వేసి కనుక కొడితే కనుక చాలామంది ఇప్పుడు ఆదోని కానీ రాయచూరు కానీ కర్ణాటక ఏరియాల్లో బోర్డర్లో అధికంగా ఎర్రనల్లి సమస్య అనేది ఉండి దాంతోపాటు బ్లాక్ త్రిప్స్ అనేది అధికమయ్యి ఇక్కడ చాలా వరకు కూడా ఫ్లవరింగ్ అనేది సెట్ అవ్వక సో చాలా ఇబ్బందిగా ఉంది. సో ఎంత ఇబ్బందిగా ఉందంటే సో మనం నిన్నటి వరకు కూడా చొక్కాలు మడతేసుకొని సో మన తోటలు బాగున్నాయి, మంచి దిగుబడి వచ్చింది అనుకుంటున్నాం. సో కానీ మనకి ఈ ఆదోని ఏరియా, yemmiganuru, కర్నూలు, సో నంద్యాల ఏరియా వరకు కూడా సో మొత్తం కూడా రాయచూరు నుంచి కర్ణాటక నుంచి కూడా మొత్తం కూడా ఎర్రనల్లి దాంతోపాటు బ్లాక్ త్రిప్స్ విపరీతంగా తగలడం అయితే జరుగుతుంది. ఇవి కంట్రోల్ అవ్వట్లేదని చెప్పి చాలామంది చెప్పడం అయితే జరుగుతుంది. మీకు గనక మీ చేలో గమనించారంటే జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్లో జానీ కానీ జంప్ కానీ కలిపి కొడితే కనుక మీకు చాలా వరకు మళ్ళీ ఒక వారం రోజుల వరకు కూడా మీ తోట మీ చేతిలో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్లో జంప్ 40 గ్రాములు లేదంటే జానీ 200 ml కనుక కలిపి కొడితే కనుక చాలా బాగుంటుంది. మార్కెట్లో అక్కడ ఏదైతే మీరు చెప్తా ఉన్నారో అవన్నీ కూడా ఏమవుతున్నాయి అంటే 100% మనకి ఆకు అనేది పల్చన వస్తుంది. సో దీనికి అలా రాదు. సో చాలా క్వాలిటీగా వస్తుంది. మీకు అది కూడా ఇప్పుడు చూపిస్తాను. సో ఎందుకు క్వాలిటీ వచ్చింది అన్నది కూడా ఈ వీడియో రన్ అయ్యేటప్పుడు కూడా మీకు ఒకసారి చూపిస్తాను. సో జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్కి సరిపోను ఆకు క్వాలిటీగా ఉంటుంది, అంతేగాని పలచనైపోయి ఇప్పుడు ఏదైతే కొంతమంది చెప్తా ఉన్నారో వాటిలాగా ఆకు వెనకబడిపోవడం ముందుకు పడిపోవడం అయితే కనుక ఎక్కడా కూడా తోటలో కనిపించదు. కాబట్టి సో ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ జానీ కనుక 200 ml కనుక కొడితే మీకు తోట అనేది ఎర్రనల్లి, త్రిప్సు, దోమ, వైరస్ బారి పడకుండా 100% మళ్ళీ వారం నుంచి 10 రోజుల వరకు కూడా కాపాడుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మనం ఏదైతే 11వ స్ప్రే అనుకుంటున్నామో సో ఈ 11వ స్ప్రే వచ్చేసరికి హెర్క్లెస్ అనేది ఎకరానికి 250 గ్రాములు. సో దీంట్లో మీరు గమనించుకుంటే కనుక ఇది 11వ స్ప్రే. సో హెర్క్లెస్ దాంతోపాటు ఎస్టామిప్రిడ్ దీంట్లో 3.9% ఉండడం జరుగుతుంది. సో దీనివల్ల మెత్తదనం వస్తుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది. కాబట్టి సో ఇది నేను తెల్లదోమని కంట్రోల్ చేయడానికి అయితే కనుక ఈ హెర్క్లెస్ అనేది ఎకరానికి 300 గ్రాముల నుంచి 250 గ్రాముల వరకు కూడా తీసుకుంటే బెటర్గా ఉంటుంది. సో దీంట్లో కాంబినేషన్ వచ్చేసరికి మరొక కాంబినేషన్ వచ్చేసరికి పిప్రోనిలు 15%లో, ఇమిడాక్లోప్రిడ్ 5%లో ఉన్న కాంబినేషన్లో గరుడా కంపెనీది మనకి మార్కెట్లో కొత్తగా మనకి రావడం అయితే జరిగింది. ఇది ఎకరానికి 250 ml అయితే కనుక ఇచ్చుకుంటే కనుక, సో ఈ రెండింటి కాంబినేషన్లో ఎక్సలెంట్ రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఈరోజు నేనైతే కనుక ఈ రెండు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. ఎకరానికి 250 ml బకీలు, సో హెర్క్లెస్ అనేది 250 గ్రాములు ఒక ఎకరానికి స్ప్రే చేయడం జరుగుతుంది. సో దీంతో పాటు నేను ఆల్రెడీ మొన్న కొమ్మకుళ్ళు తెగిలిందని చెప్పాను. సో కొమ్మకుళ్ళు కంట్రోల్ అవ్వడానికి మనకి నేను నేటివ్ అయితే 150 గ్రాములు వేసి కొట్టాను. సో నాకైతే ఆగింది, బట్ ఏదన్నా ఒక 10-20% వరకు కూడా ఉంటుందని చెప్పి నేను ఇది కొంచెం తక్కువ రేట్లో ఉంటుంది. టాటా వాళ్ళది కవాచను ఎర్గాన్ కలిసింది సార్థక్ అని ఉంటుంది. సో ఈ సార్థక్, సో ఇది ఎకరానికి 250 గ్రాములు కనుక ఒక ఎకరానికి తీసుకుంటే ఈ సార్థక్ అన్నది సో సరిపోద్ది. సో ఈ సార్థక్ అనేది కలిపి కొట్టుకోవడం జరుగుతుంది. అంటే నేను ఈ మూడు విడివిడిగా కలుపుకొని దీంట్లో ఏమవుతుంది అంటే కవాచ్ ఉంటుంది, ఎర్గాన్ ఉంటుంది. సో పౌడర్ ఫామ్లో ఉంటుంది. సో ఎర్గాన్కి కొంచెం తక్కువ పర్సెంటేజ్లో ఉన్నప్పటికీ కూడా నాకు సరిపోద్దిలే అని చెప్పి ఇదైతే ఎంత ఇది 600-650 రూపాయల లోపులోనే మనకి మార్కెట్లో దొరకడం జరుగుతుంది, 250 గ్రాములు. సో ఇది ఈ సార్థక్ అన్నది, సో ఈ టాటా వాళ్ళది సార్థక్ అన్నది. సో ఇది కూడా కలిపి నేనైతే కనుక ఈరోజు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. సో దీని రిజల్ట్ కూడా మరొక వీడియోలో పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఎర్రనల్లి ముడుతుందో జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ దాంట్లో కనుక జంపు కానీ జాని కానీ వేసుకుంటే చాలా క్లియర్ అవుతుందండి. సో ఇప్పుడు నా తోట ఎలా ఉందన్నది కూడా నేను ఈ వీడియోలో యాడ్ చేస్తాను. సో ఎండగా ఉంది. సో ఒకసారి అయితే ఈ మూడు ఒకసారి అయితే కనుక ట్రై చేయండి, బెటర్ రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా 100%. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు మిత్రుడు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్. కాసిన కాయలు కాయలా కదా, కాసిన కాయలు కాయలా.
ఈ 20 పార్టీ కూడా కాసింది కానీ ఎడం పెట్టకూడదు, తప్పు అది. ఎడం పెట్టకపోతే 30 లెక్క అయ్యి.
హెర్క్లెస్ బకీలు సార్థక్.